చంద్రబాబు ఖాతా నుండి మరొక వికెట్ ఔట్. పాణ్యం బరి నుండి తప్పుకున్న gowrucharitha. పాణ్యం నియోజకవర్గం నుండి టికెట్ కావాలంటే 25 కోట్లు పార్టీ అకౌంట్లో డిపాజిట్ చేయాలని చంద్రబాబు డిమాండ్. 5 నుండి 10 కోట్లు మాత్రమే నేను ఇవ్వగలను, అంతకు మించి నేను ఇవ్వలేను అన్న gowrucharitha. మొన్న కేశినేని, నిన్న రాయపాటి సాంబశివరావు తనయుడు రామారావు, ఈరోజు gowrucharitha వంతయింది. పాణ్యం నియోజకవర్గం నుండి గత 4.5 ఏళ్లుగా అక్కడ సమన్వయకర్తగా tdp పార్టీకి పనిచేస్తున్న gowrucharitha ఈరోజు పాణ్యం నియోజకవర్గం నుండి టికెట్ రావట్లేదని, ఆమె 25 కోట్లు tdp పార్టీ అకౌంట్లో డిపాజిట్ చేస్తే గానీ ఆ టికెట్ కన్ఫామ్ చేయము అని చంద్రబాబు చెప్పినట్లుగా, బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆ టికెట్ కోసం 100 కోట్లు ఖర్చు పెడుతున్నట్లుగా ఆమె చెప్తున్నారు. 2 ఎమ్మెల్యే టికెట్లు, ఒక ఎంపీ టికెట్కు సుమారు 100 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు తీసుకుంటూ బైరెడ్డి రాజశేఖర్ రెడ్డికి పాణ్యం టికెట్ను ప్రామిస్ చేశాడని gowrucharitha వ్యాఖ్యానిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు టికెట్లు అమ్ముకుంటుంటే ప్రజలందరూ చీకొడుతున్నారు. మొన్న కేశినేని, నిన్న రాయపాటి తనయుడు, ఈరోజు gowrucharitha. ఇంకెంతమంది పార్టీ నుండి బయట వస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి. టికెట్ కావాలంటే ఎమ్మెల్యే పదవికి వచ్చేసి 50 కోట్ల నుండి 100 కోట్లు, ఎంపీ టికెట్కి 100 కోట్ల నుండి 150 కోట్లు. డబ్బుంటేనే కానీ టికెట్ లేదు. ఎన్ఆర్ఐలకి మరియు డబ్బున్న వాళ్ళకే పార్టీ టికెట్లు అని బహిరంగ వేలం పెడుతున్నాడు చంద్రబాబు నాయుడు. ఇది చంద్రబాబు తీరు, ఇది చంద్రబాబు పార్టీ పరిస్థితి. ప్రజలే నిర్ణయించుకోవాలి, ఇటువంటి పార్టీకి ఇటువంటి నాయకుడికి మీరు ఓట్లు వేస్తారా అనేది ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి. ఇటువంటి పార్టీకి ఇటువంటి చంద్రబాబు నాయుడుకు ప్రజలు ఓట్లు వేస్తారా అని నేను ప్రజలనే ప్రశ్నిస్తున్నాను. మీరే ఆలోచించుకోవాలి.